నమస్తే, welcome to NTV Global Roundup. ప్రధాని మోదీని భేటీ అయ్యేందుకు టెస్లా చీఫ్ ఎలన్ మస్క్ త్వరలో భారత్కి వస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన భారత్లో తమ కంపెనీ పెట్టుబడి ప్రణాళికలను ప్రకటించే అవకాశం ఉంది. మస్క్ పర్యటన ఏప్రిల్ 4 వారంలో ఉండవచ్చని, ఆయనతో పాటు కంపెనీ అధికారులు కూడా రావచ్చని సమాచారం. దేశీయంగా తయారీని ప్రోత్సహించేందుకు ఎలక్ట్రిక్ వాహనాల పాలసీని కేంద్రం ఇటీవలే సవరించిన నేపథ్యంలో మస్క్ రాక ప్రాధాన్యం సంతరించుకుంది. సవరించిన పాలసీ ప్రకారం భారత్లో కనీసం $500 మిలియన్ తయారీ ప్లాన్ను పెట్టే విదేశీ కంపెనీలు తక్కువ సుంకాలతో ఎలక్ట్రిక్ కార్లను దిగుమతి చేసుకునేందుకు వెసులుబాటు లభిస్తుంది. Hamas తో యుద్ధం వేళ ఇజ్రాయెల్ నిర్మాణ రంగం కుదులైంది. ప్రస్తుతం ఈ రంగంలో కార్మికుల కొరత తీవ్రమైంది. దాంతో ఇజ్రాయెల్ విదేశాల నుంచి కార్మికులను ఆహ్వానిస్తుంది. ఇందులో భాగంగా భారత్ నుంచి 6,000 మంది శ్రామికులు అక్కడికి వెళ్లనున్నారు. ఏప్రిల్, మే నెలలో ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి వీరందరినీ తరలించనున్నారు. ప్రయాణ ఖర్చుల్లో రాయితీ ఇవ్వాలని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం, ఆర్థిక శాఖ, నిర్మాణ శాఖ సంయుక్తంగా నిర్ణయించాయి. ఈ మేరకు ఇజ్రాయెల్ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడింది. పాకిస్తాన్లో యాత్రికులతో వెళ్తున్న బస్సు లోయలో పడిపోయింది. ఈ ఘటనలో 17 మంది యాత్రికులు మృతి చెందారు. మరో 38 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన బలూచిస్తాన్ ప్రావిన్స్లో జరిగింది. కుస్తార్ జిల్లాలో ఉన్న సుఫాసి మసీదు షానురాని వద్ద ప్రార్థనలు చేసేందుకు యాత్రికులు బస్సులో వెళ్తుండగా కరాచీకి 100 కిలోమీటర్ల దూరంలో ప్రమాదానికి గురైంది. డ్రైవర్ నియంత్రణ కోల్పోవడం వల్ల బస్సు లోయలో పడిపోయినట్లు తెలుస్తుంది. బస్సులో ఉన్న వారంతా సింధ్ ప్రావిన్స్లో ఉన్న తట్ట పట్టణానికి చెందిన ప్యాసింజర్లుగా గుర్తించారు. చైనాలో బ్రెయిన్ డెడ్ అయిన ఓ వ్యక్తికి వైద్యులు జన్యు మార్పిడి చేసి పంది మూత్రపిండాన్ని అమర్చారు. ఆ మూత్రపిండం 13 రోజుల నుంచి నిరంతరాయంగా పనిచేస్తుంది. గతంలో ఇలాంటి అవయవ మార్పిడులు అమెరికాలో జరిగినప్పటికీ చైనాలో ఈ తరహా శస్త్రచికిత్స నిర్వహించడం ఇదే తొలిసారి. కొద్ది వారాల క్రితం చైనాలో ఓ వ్యక్తికి పంది కాలేయాన్ని విజయవంతంగా అమర్చిన వైద్యుల బృందం బ్రెయిన్ డెడ్ పేషెంట్కు గత నెల 25న పంది కిడ్నీని అమర్చింది. ఆ పేషెంట్ దేహంలో పంది మూత్రపిండం చక్కగా పనిచేస్తుందని, సాధారణ స్థాయిలోనే మూత్రాన్ని ఉత్పత్తి చేస్తుందని వైద్యులు వెల్లడించారు. రష్యాతో యుద్ధం నేపథ్యంలో యుక్రెయిన్కు అమెరికా పెద్ద ఎత్తున సైనిక సహకారం అందిస్తుంది. తాజాగా 4 నౌకల ఆయుధాలను యుక్రెయిన్కు పంపేందుకు ఏర్పాట్లు చేస్తుంది. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులకు ఇరాన్ పంపుతున్న ఆయుధాలను అమెరికా నేవీ స్వాధీనం చేసుకుంది. యుక్రెయిన్కు సాయం చేసినందుకు ఇరాన్ నుంచి స్వాధీనం చేసుకున్న 5,000కు పైగా AK-47లు, రాకెట్ లాంచర్లు, వేల రౌండ్ల మందుగుండు సామగ్రాన్ని పంపుతున్నట్లు యుఎస్ సెంట్రల్ కమాండ్ ప్రకటించింది. రష్యాపై యుద్ధంలో యుక్రెయిన్ తీవ్రమైన ఆయుధాలు, సామాగ్రి కొరతతో ఇబ్బందులను ఎదుర్కొంటుంది. మరిన్ని నిధులను ఆమోదించే వరకు సొంత నిల్వ నుంచి యుద్ధ సామాగ్రి పంపలేమని యుఎస్ వర్గాలు పేర్కొంటున్నాయి.
గాజా స్ట్రిప్పై ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో Hamas ముఖ్య నేత ఇస్మాయిల్ హనియో ముగ్గురు కుమారులు ప్రాణాలు కోల్పోయారు. ఖత్తర్ వంటి దేశాల సంధి ప్రయత్నాలు చేస్తున్న వేళ Hamas కీలక నేతలు కుమారులు మరణించడంతో సాయుధ్యపై మరోమారు నీలినీడలు కమ్ముకున్నాయి. జెరూసలేం అల్ అక్సా మసీద్కు విముక్తి కల్పించే పోరాటంలో తమ ముగ్గురు కుమారులు ప్రాణాలు కోల్పోయారని అల్ జజీరాకు ఇచ్చిన టెలిఫోన్ ఇంటర్వ్యూలో ఇస్మాయిల్ వెల్లడించారు. ఇస్మాయిల్ ప్రస్తుతం ఖత్తర్లో ప్రవాస జీవితం గడుపుతున్నారు. కుమారులు మాత్రం గాజాలోని శరణార్థి శిబిరంలో ఉంటున్నారు.